Why not one seventy five, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు మనం ఎందుకు గెలవకూడదు, చొక్కా స్లీవ్స్ మడతపెట్టే టైం దగ్గరకు వచ్చింది అంటూ ఎంతో గంభీరంగా పలికిన జగన్మోహన్ రెడ్డి నిన్నటికి నిన్న ఎన్నికలు సరిగ్గా జరగవేమో, మన అధికారులను మారుస్తున్నారు అంటూ మాట మార్చడానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
ఇప్పుడు ఒకటే ఒకటండి, జగన్మోహన్ రెడ్డి గారికి లాస్ట్ రెండు సంవత్సరాల క్రితమే తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో వ్యతిరేకం ఉంది అనేది. ముఖ్యంగా ఇవాళ అనేక సాట్ల జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని వాళ్ళ ఆడగూతులు అనేక సార్లు వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ ఎంపీలు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళే పరిస్థితి వాళ్ళ ఆడకూతురు లేక ఆగుతున్నారు. అదే స్వచ్ఛందంగా మహిళలు కనుక జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్తే వాళ్ళ బాధ ఏందో చెప్పుకుంటారు. One not one seventy five ఎందుకు ఆడకూతురు ఓటేయాలి చెప్పండి? ఒక ఉద్యోగస్తులు ఎందుకు ఓటేయాలి? ఒక వ్యాపారస్తులు ఎందుకు ఓటేయాలి? ఈ రాష్ట్రంలో ఏం అభివృద్ధి చెందిందని చెప్పి వాళ్ళు ఓట్లు వేయాలి? ఈ రాష్ట్రంలో అనేక సాట్ల ఇవాళ ఉన్న సమస్యలు ఒక్క ఎమ్మెల్యే కానీ ఒక్క ఎంపీ కానీ ఇవాళ ysrcp వాళ్ళు పట్టించుకునే పరిస్థితి లేదు. చిన్న స్థాయి నాయకుడి నుంచి పెద్ద స్థాయి నాయకుడి దాకా ఇవాళ వాళ్ళకే దిక్కు లేక జనాలు వ్యతిరేకిస్తుంటే one not one seventy five కాదు, ఒకటి ఐదు వస్తాయి, పదిహేను వస్తాయి, రాసి పెట్టుకోవటమే.
ముఖ్యంగా చూస్తే కనుక సోషల్ మీడియాలో ఎప్పుడూ ట్రెండింగ్లో ఉండే మన ambati rambabu గారు అల్లుడు బయటకు వచ్చేసి మా మామ అంత నీచుడు లేదు, దయచేసి వాడికి ఓటేయొద్దు అని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇవ్వటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? దాన్ని కవర్ చేయడానికి ambati rambabu పడుతున్న తిప్పలను ఎలా చూడాలంటారు?
ఇప్పుడు ambati rambabu గారి గురించి మనం ముఖ్యంగా చెప్పుకుంటే అండి, వాళ్ళ అల్లుడు కాదండి, అవకాశం ఉంటే కూతురు భార్య కూడా చెప్పిద్ది, తండ్రి ముఖం చూసి రాలేక వాళ్ళు ఆగిపోయారు. కానీ దుర్మార్గులు దుర్మార్గులు ఎలక్షన్లో ఉంటున్నాడు శ్రావణి అని. ఇవాళ ambati rambabu అనే వ్యక్తి సత్తెనపల్లిలో మొన్నటికి మొన్న చిన్న పదిహేను సంవత్సరాలు పద్దె పద్దెనిమిది సంవత్సరాలు కొత్తగా ఓటు వచ్చిన కుర్రోడు నిలబెట్టి అడిగాడు, మాకు ఓటు అంటే మీకు నేను ఎందుకే ఓటు వేయాలి, నాకు కొత్త ఓటు వచ్చింది, మీరు ఏం చేశారు వేయాలి. మొన్నటికి మొన్న మా అమ్మ మా నాన్న మా తమ్ముడు మా అన్నయ్య మా ఇంట్లో నాలుగు ఓటు వైఎస్ఆర్సీపీకి వేసాము, మీకేసాము, మీరు మా కుటుంబాన్ని చేసిన మంచిది, మేము ఎందుకు ఓటు వెళ్తాం? అతనికి సమాధానం చెప్పలేక ఏదో మాట్లాడుకుంటూ వెళ్ళిపోయాడు. మేము గతంలో కూడా చెప్పాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం, ఒక్క అంబటి రాంబాబే కాదండి, ఇవాళ ఎవ్వరు కూడా వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేసే పరిస్థితి కాదు. గతంలో వాళ్ళు చెప్పిన మాయమాటలు నమ్మి మోసపోయి జనం ఓట్లు వేశారు. వాళ్ళు ముఖ్యంగా మహిళలు అండి, ఎక్కడికక్కడ వాళ్ళ మీద దాడులు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే పిచ్చి మందు అమ్మి ఇవాళ ఇవాళ అనేక కుటుంబాల్లో భర్తల పరిస్థితులు చూస్తుంటే మేము ఎందుకు ఓటేసామని ఇవాళ ఒక ఆడకూతురు కన్నీరు పెట్టుకున్న పరిస్థితి. పిచ్చి మందు దాగి వాళ్ళ ఆరోగ్యాలు సరిపోయి కిడ్నీ సమస్యలు వచ్చి అనేక మంది వాళ్ళ గవర్నమెంట్ హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. ఎప్పుడూ లేదు ఈ ఐదు సంవత్సరాలే మందు, ఈ ఐదు సంవత్సరాలే గంజాయి. ఇవాళ ఒకటే ఒకటి ప్రజలు నిర్ణయించుకున్నారు, వన్ సెవెంటీ ఫైవ్ కాదు, ప్రజలు క్లియర్గా ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయని ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఇవాళ ఎన్నికల అధికారులు ఎలక్షన్ చేయవసరం లేదు, వైసీపీ అవసరం లేదు, టీడీపీ అవసరం లేదు, ప్రజలు సిద్ధంగా ఉన్నారు. పదమూడో తారీఖు ఆరు గంటల నుంచి మేము ఓటు వేయడానికి వాళ్ళు ఫిక్స్ అయ్యారు. ప్రజల మైండ్లో ఉంది ఎవరికి వేయాలనేది. నాలుగో తారీఖు డిపాజిట్లు ఓపెన్ చేయడం ఆలస్యం, పొత్తుకే వస్తాయి.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ముఖ్యంగా ysrcp నాయకులకి ఇంట్లోంచే నిరసన సెగలు, ద్వారంపూడి కానీ దువ్వాడ శ్రీనివాస్ దగ్గర నుంచి మొదలు పెడితే సొంత భార్య పోటీ చేయటం ఒకటైతే కనుక, ఇప్పుడు ambati rambabu అల్లుడు, ఇంకా చూస్తే కనుక ముద్రగడ పద్మనాభం కూతురు, ఇలా వరుసపెట్టి వరుసపెట్టి కుటుంబ సభ్యుల నుంచే వ్యతిరేకత రావడానికి గల ప్రధాన కారణం ఏంటంటారు?
ఇప్పుడు ఒకటండి, ఎవరి కుటుంబాన్ని సరే ఫస్ట్ ఏం చేస్తారంటే తల్లిదండ్రులు గౌరవిద్దాం అనుకుంటారు. వయసు వచ్చింది దేనికి చెప్పు, తాడి చెట్టుకి డెబ్బై ఏళ్ళు ఉంటే ఆ మనిషికో డెబ్బయో డెబ్బై ఐదో వచ్చినాయి. వయసు పెరిగే ఉంది, ప్రతి మందికి జ్ఞానం పెరగాల, పది మందికి మంచి చేయని ఆలోచన ఉండాలి. నువ్వు ఈ వయసులో కూడా ప్రతిపక్షాలను తిడతా. ఇప్పుడు ముద్రగడ పద్మనాభం కూతురు క్లియర్గా చెప్పింది, మా నాన్న అమ్ముడు పోయాడు, కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ysrcp పార్టీకి తిప్పుకుంటుంది, ఎందుకంటే పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయుడిని తిట్టడానికి మాత్రమే. మా నాన్న మేము చెప్పి చూసాము, అతను వినలేదు, ఆయన దరిద్రానికి వదిలేసాను క్లియర్గా మీడియా ముందుకు వచ్చి చెప్పింది. దానికి పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు, వచ్చినా కూడా అమ్మ ఒక కుటుంబాన్ని విడదీసే ఆలోచన మాకు కానీ మా కూటానికి కానీ చంద్రబాబు నాయుడు కానీ మాకు లేదమ్మా, నువ్వు మీ తండ్రి గారు మీ కుటుంబం బాగుండాలి, మీ ఇంటికి వచ్చి మాట్లాడి నీకు కండ వేస్తానమ్మా అని చెప్పి ఒక పెద్దరికంగా పది మంచి కూడా ఆలోచించి తండ్రి బిడ్డ బాగుండి ఆలోచించి అవుతే దానికి ముద్రగడ పద్మనాభం గతంలో ఏదో చెప్పే కదా నేను సీనియర్ పొలిటీషియన్ని, నేను అది బీక ఇది బీక, దానికి ఆన్సర్ ఇవ్వలేక ఇవాళ కొంతమంది ఆడకూతుల గురించి మాట్లాడుతుంటే ఎలాంటి దుర్మార్గుడు ఒకసారి అర్థం చేసుకోండి. నీకు ఎలక్షన్లు వస్తేనే నీ కాపులు గుర్తుకొస్తారు, ఎలక్షన్లు వస్తేనే నువ్వు ఒక నాయకుడిని గుర్తుకొస్తావు. నువ్వు ఎప్పుడో పిచ్చి రోజుల్లో గెలిచావు, ఓటుకి యాభై రూపాయలు ఇచ్చినప్పుడు పిచ్చి రోజులు జనాలు పిచ్చోళ్ళు కాబట్టి అప్పుడు నీకు ఓట్లు వేశారు. ఇవాళ నువ్వు వంద సార్లు ఎలక్షన్లు వచ్చినా సరే నువ్వు నూట ఒక్కసారి నుంచి నీకు డిపాజిట్లు కూడా ఇవ్వడు. అసలు ఎవడండి ముద్రగడ పద్మనాభం కాపులకి ఏం చేశాడు చెప్పమనండి? ఐదు సార్లు ఎమ్మెల్యే చేశాడు, రెండు సార్లు మంత్రులు చేశాడు. అతని నియోజకవర్గంలో కాపులకు ఏం పని చేశాడు చెప్పమని? కాపులకి ఏమైనా ప్రత్యేకంగా స్కూళ్ళు కట్టించారా? కాపులకి ఏమైనా ప్రత్యేకంగా హాస్టల్ కట్టించాడా? కేవలం ఎలక్షన్లు వస్తే కాపులను వాడుకొని కాపుల మీద కొన్ని పార్టీల్ని బెదిరించి టికెట్లు తీసుకుని గెలిచిన వ్యక్తి ఇవాళ సిగ్గు లేకుండా రోడ్డు ఎక్కి నేను పవన్ కళ్యాణ్ ఓడిస్తా రెడ్డి అని మార్చుకుంటా అంట. రెడ్డి కాదు, ఇంకా మాకు మీ లేక బూతులు మార్చు, రెడ్డి కాదు ఇంకోటి ఉంటుంది, దాన్ని తిరగతీస్తే అది మార్చుకో సరిపోయింది.
కానీ ఇక్కడ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తూ, పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తూ ఈ వైసీపీ నాయకులు ఆడుతున్న మైండ్ గేమ్ను అసలు ఎలా చూడాలంటారు? ఆయన్ని ఆవేశపరుడు, ఆయన ఆవేశపరుడు, ఆయన నోటికొస్తే ఏమొస్తే అది మాట్లాడతాడు అంటూ ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ, మళ్ళీ మరో పక్కన ambati rambabu మాట్లాడుతూ కాపులను తాకట్టు పెట్టేశాడు అని చెప్పి ambati rambabu మాట్లాడుతూ, మరి ఇంత ఆయన రెచ్చగొట్టే పరిస్థితుల్లో కూడా కంట్రోల్గా ఇప్పుడు ఇప్పుడు ఒక రకాల పరిణితి చెందిన రాజకీయ నాయకుల్లాగా ఆలోచిస్తున్న పవన్ కళ్యాణ్ ఎందుకు తగ్గి మాట్లాడుతున్నారు అనుకోవాలంటారు?
ఇప్పుడు ముఖ్యంగా మీరు ఫస్ట్ అడిగిన క్వశ్చన్ అండి, కాపుల్ని తాకట్టు పెట్టింది ఎవరు తెలిసి రాష్ట్రంలో ముఖ్యంగా కాపు ఎమ్మెల్యేలు అది కాపు మంత్రులు ఎవరు వైఎస్ఆర్సీపీలో ఉన్న కాపు ఎమ్మెల్యేలు కాపు మంత్రులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో మీకు అది చేస్తాం ఇది చేస్తాం కాపు నిధులు ఇస్తామని చెప్పేసి ఐదు శాతం రిజర్వేషన్ గత ప్రభుత్వం ఇస్తే దాని గురించి కూడా పట్టించుకోకుండా కాపులకు అన్యాయం చేసింది Ysrcp గవర్నమెంట్. జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా చెప్పాడు, నెల సంవత్సరానికి పదిహేను వందల కోట్లు ఇస్తామన్నాడు. ఏ ఐదు సంవత్సరాలు ఏడు వేల ఐదు వందల కోట్లు అయ్యి Ysrcp ఎమ్మెల్యే కాపు నేతలు ఏం చెప్పారు, మమ్మల్ని గెలిపించండి మీకు కావాల్సింది చేస్తామన్నాడు. ఒక్క వైఎస్ఆర్సీపీలో గెలిచిన కాపు ఎమ్మెల్యే ఎవడైనా సరే కాపులకి ఎవరు చేసింది ఉందా? కాపుల కోసం వాళ్ళు ఎలాంటి నిధులు తెచ్చారు చెప్పండి, కాపుల కోసం వాళ్ళు ఎలాంటి స్కూళ్ళు కట్టించారు చెప్పండి, కాపుల కోసం ప్రత్యేకంగా ఏమైనా వ్యాపారాలు చేయించారు చెప్పండి. వైఎస్ఆర్సీపీలో ఉన్న కాపు మాత్రం మొత్తం దొంగలేనండి. కులాన్ని అడ్డం పెట్టుకొని గెలిచి ఇవాళ నాటకాలు ఆడుతున్నారు. జనం కూడా అర్థం చేసుకున్నారు. పోయినసారి మేము వేసాను కాపులు కానీ ఎస్టీలు కానీ బీసీలు కానీ మైనార్టీలు కానీ అందరూ కూడా పోయినసారి వైఎస్ఆర్సీపీకి వేశారు. ఇవాళ వాళ్ళకి అర్థమైంది, ఈడెవరు రా బాబు కులాలను అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తున్నాడని చెప్పి ఇవాళ ఎవరు కూడా వైఎస్ఆర్సీపీ ఓట్లు వేసే పరిస్థితి లేదు. ఎప్పుడు ఎలక్షన్లు వస్తే అప్పుడు కోటాన్ని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు.